తమిళనాడులో ఉన్న Brihadeeswara temple mystery engineers and advanced టెక్నాలజీని కూడా షాక్ చేసింది. 216 ఫీట్స్ హైట్స్ ఉన్న బృహదీశ్వర టెంపుల్, దాని మీద 80 టన్స్ అంటే 80,000 కిలోల స్టోన్ ఉంది. అసలు ఆ స్టోన్ అక్కడ ఎలా ప్లేస్ చేశారో తెలియదు. 216 ఫీట్స్ హైట్ లో ఉన్న టెంపుల్ మీద ఇది ఎలా బ్యాలెన్స్ అయ్యిందో తెలియదు. టెంపుల్ మీద స్టోన్ పెట్టడంలో మిస్టరీ ఏముంది? ఈ టెంపుల్ ని బిల్డ్ చేయడానికి ఎలాంటి సిమెంట్, ఐరన్ యూజ్ చేయలేదు. ఎలాంటి పిల్లర్స్ లేకుండా 80,000 కేజీ స్టోన్ ని అక్కడ ప్లేస్ చేయడం ఇంపాసిబుల్. అసలు 80,000 కిలోలు ఉన్న స్టోన్ ని ఎలాంటి మిషనరీ లేకుండా ఎలా కర్వ్ చేశారో తెలియదు. ఇప్పుడున్న టెక్నాలజీని యూజ్ చేసినా కూడా మనం ఇలాంటి టెంపుల్ ని బిల్డ్ చేసి 80 టన్స్ స్టోన్ ని 216 ఫీట్స్ హైట్స్ లో ప్లేస్ చేయలేము. ఈ టెంపుల్ ఉన్న ఏరియాలో ఇప్పటి వరకు 5 టైమ్స్ ఎర్త్ క్వేక్ వచ్చింది. కానీ ఈ టెంపుల్ 1% కూడా డ్యామేజ్ కాలేదు. ఈ టెంపుల్ ని డిస్ట్రాయ్ చేయడానికి చాలా మంది మొఘల్స్ ఎంపైర్స్ ట్రై చేసినా కూడా ఏం చేయలేకపోయారు. మరి 1000 ఇయర్స్ బ్యాక్ ఎలాంటి మిషనరీ లేకుండా ఇంత స్ట్రాంగ్ గా ఈ బృహదీశ్వర టెంపుల్ ని ఎలా బిల్డ్ చేశారు? ఈ బృహదీశ్వర టెంపుల్ 10th సెంచరీలో బిల్డ్ చేశారు. ఈ టెంపుల్ లొకేషన్ తమిళనాడులోని తంజావూరులో ఉంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. డైర్ వుల్ఫ్ రీబోర్న్ అయింది కదా, నెక్స్ట్ ఏంటి? అసలు కథ ఇప్పుడే మొదలైంది. 13,000 సంవత్సరాల ముందు ఉన్న డైర్ వుల్ఫ్ ని రీబోర్న్ చేయడం పాసిబుల్ అయినప్పుడు మరి అదే 13 సంవత్సరాల ముందున్న యానిమల్స్ ని కూడా రీబోర్న్ చేయొచ్చు కదా. అంతరించిపోయిన లార్జెస్ట్ యానిమల్ పులి మమ్మూత్ ఇప్పుడు దీన్ని రీబోర్న్ చేయడానికి దీని DNA తో టెస్ట్ చేస్తున్నారు. 9,000 సంవత్సరాల ముందు అంతరించిన most deadliest dangerous Smilodon tiger ఇప్పుడు దీన్ని రీబోర్న్ చేయించడానికి దీని DNA తో టెస్ట్ చేస్తున్నారు. 87 సంవత్సరాల ముందు అంతరించిపోయిన most deadliest dog Tasmanian tiger ఇప్పుడు దీన్ని రీబోర్న్ చేయించడానికి దీని DNA తో టెస్ట్ చేస్తున్నారు. 180 మిలియన్ సంవత్సరాల ముందు అంతరించిపోయిన మోస్ట్ డెడ్లీస్ట్ డైనోసార్ ఇప్పుడు దీన్ని రీబోర్న్ చేయించడానికి దీని DNA తో టెస్ట్ చేస్తున్నారు. ఎర్త్ మీద ఎయిర్, వాటర్ కరువు అవుతున్న టైంలో ఎర్త్ మళ్ళీ ఈ యానిమల్స్ తో రీసైక్లింగ్ అవుతుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మన childhood favourite game Subway Surf. ఈ గేమ్ వెనక ఎంత ఎమోషనల్ స్టోరీ ఉందో మీకు తెలుసా? మనమే ఈ పోలీస్ ని చూసి విలన్ అని అనుకుంటాం, కానీ he is the real hero. ఎందుకో తెలుసా? USA లో ఉండే Jake 15 years old metro మీద గ్రాఫిటీ ఆర్ట్ వేస్తూ ఉండేవాడు. అక్కడే రైల్వే ట్రాక్ ల మీద స్కేటింగ్ చేసేవాడు. అక్కడే ఉన్న గార్డ్ జేక్ రైల్వే ట్రాక్ మీద స్కేటింగ్ చేయడం చూసి జేక్ ని పట్టుకొని ఇంట్లో అప్పగిస్తాడు. మళ్ళీ నెక్స్ట్ డే జాక్ తన ఫ్రెండ్స్ తో సబ్వేలో స్కేటింగ్ చేస్తూ ఉంటాడు. అక్కడే ఉన్న గార్డ్ ని చూసి జాక్ పరిగెత్తడం స్టార్ట్ చేశాడు. అలా రన్ చేస్తూ ఉండగా ఎదురుగా వస్తున్న మెట్రో తగిలి చనిపోయాడు. తర్వాత జేక్ ఫాదర్ సిల్వెస్టర్ రిషోజ్ జెసెన్ ఈ గేమ్ ని డిజైన్ చేశారు. ఈ గేమ్ కి సబ్వే సర్ఫేస్ అని పేరు పెట్టాడు. One more sad thing, Jack ని కాపాడే టైంలో గార్డ్ కూడా అక్కడే చనిపోయాడు. ఈ గేమ్ లో పోలీస్ జాక్ వెనకాల రన్నింగ్ చేయడం అరెస్ట్ చేయడానికి కాదు, జాక్ ని సేవ్ చేయడానికి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. బెంగళూరులో ఉన్న హొయసలేశ్వర టెంపుల్, ఈ టెంపుల్ ని ఇంజనీరింగ్ మార్వెల్ అని అంటారు. ఎందుకో తెలుసా? ఈ టెంపుల్ లో ఉండే పిల్లర్స్ ని లతే మిషన్ టెక్నాలజీ అని అంటారు. అంటే ఈ డిజైన్ రావాలి అంటే ఓన్లీ లతే మిషన్ ఉంటేనే పాసిబుల్ అవుతుంది. కానీ ఈ టెంపుల్ 12th సెంచరీలో బిల్డ్ చేశారు. ఈ లతే మిషన్ ని 1708లో ఇన్వెంట్ చేశారు. అంటే 12th సెంచరీలోనే మన ఆక్సెంటర్స్ ఈ లతే మిషన్ కంటే అడ్వాన్స్ టెక్నాలజీని యూజ్ చేశారు. బట్ 12th సెంచరీలో ఇలాంటి మిషన్ టూల్స్ లేకుండా ఎలా చేశారు? ఈ టెంపుల్ వాల్ మీద ఉన్న ఈ శిల్పాలు ఒక స్టోన్ మీద 3D లో కర్వ్ చేశారు. కానీ 12th సెంచరీలో 3D concept గురించి ఎవరికి తెలియదు. మరి మన యాక్సెంటర్స్ ఎలా కర్వ్ చేశారు? స్టోన్స్ ని రింగ్ టైప్ లో కర్వ్ చేసి హ్యాంగ్ చేశారు. కానీ ఎలాంటి మిషనరీ లేకుండా ఇలా కర్వ్ చేయడం ఇంపాసిబుల్. మరి మన యాక్సెంటర్స్ ఇది ఎలా చేశారు? ఇలా టెంపుల్ లో ఇంకా చాలా మిస్టీరియస్ డిజైన్స్ ఉన్నాయి. అంటే మన యాక్సెంటర్స్ ఇప్పుడున్న టెక్నాలజీ కంటే ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీని యూజ్ చేశారు. అందుకే ఈ టెంపుల్ ని ఇంజనీరింగ్ మార్వెల్ అని అంటారు. ఇక్కడ మన మహాశివుడు కొలువై ఉంటారు. ఈ ఇన్ఫర్మేషన్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
మే 1 ఇది ఒక సెలవు దినం మాత్రమే కాదు, ఇది కార్మికుల పోరాటానికి గుర్తుగా నిలిచిన రోజు. 1886 అమెరికాలోని చికాగో నగరంలో వారానికి 7 రోజులు, రోజుకి 14 గంటలు పనిచేస్తున్న కార్మికులు బతకడానికి పోరాడాల్సి వచ్చింది. వాళ్ళు డిమాండ్ చేశారు రోజుకు 8 గంటల పని అంటూ. ఆ పోరాటంలో ఎందరో రక్తం కార్చారు, కానీ ఆ త్యాగం వృధా కాలేదు. దాని ఫలితంగా మే 1న ప్రపంచ కార్మిక దినోత్సవంగా మారింది. భారతదేశంలో 1923లో చెన్నైలో సింగరేవులు చెట్టియార్ నాయకత్వంలో మొదటిసారి మేడే జరిపారు. ఈ రోజు మీకోసం పనిచేసే ప్రతి కార్మికుడికి, డ్రైవర్లకు, క్లీనర్లకు, ఉద్యోగికి ఒక ధన్యవాదం చెప్పండి. ఎందుకంటే వాళ్ళే దేశాన్ని ముందుకు నడిపించే అసలైన వీరులు. మీ మెదడు ఒక పవర్ హౌస్ లా పనిచేస్తుందన్న విషయం మీకు తెలుసా? మన మెదడు రోజుకు సుమారు 20 వాట్స్ల విద్యుత్ని ఉత్పత్తి చేస్తుంది. ఇది సరిపడే పవర్ ఒక చిన్న ఎల్ఈడి బల్బును వెలిగించడానికి ఉపయోగపడుతుంది. ఒకవేళ మన మెదడు బ్యాటరీలా వాడొచ్చు అని మీరు అనుకుంటే అది శాస్త్రవేత్తల మనసులోను ఓ ప్రశ్నే. ఇంత పవర్ ఉండే ఈ మెదడు అదే సమయానికి మన శరీరంలో అత్యధిక ఎనర్జీ వినియోగించే అవయవం కూడా ఇదే. మన శరీరం ఉపయోగించే మొత్తం ఆహారంలో 20% బ్రెయిన్ వాడుతుంది. ఇది విన్నాక మీరు మీ మెదడును బల్బ్ అనగలరు. ఇది అద్భుతమైనది. ఇలాంటి బ్రెయిన్ బ్లాస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే నిశ్శబ్దం అనుకుంటున్నారా? నిజానికి అంతరిక్షం పూర్తిగా మౌనంగా ఉండదు. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో వాయువులు ఉంటాయి. అప్పుడు శబ్ద తరంగాలు ప్రయాణించగలవు. ఇంకా షాక్ అవ్వాలంటే నాసా ఒక బ్లాక్ హోల్ నుండి వచ్చిన శబ్దాన్ని కూడా రికార్డ్ చేసింది. ఆ శబ్దం అక్షరాల భయపడేలా ఉంటుంది. అసలు అది మనకి కనిపించదు, కానీ వినిపించగలదు. ఇది పాసిబుల్ అయ్యింది ప్రత్యేక టెక్నాలజీ వల్ల. అంతరిక్షం మౌనం కాదు, అది అద్భుతం, విశ్వవింత. ఈ విశ్వ రహస్యాలు తెలియాలంటే ఎప్పుడు చూస్తూ ఉండండి. ఇంకా ఇలాంటి మిస్టీరియస్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ ని ఫాలో చేయండి. ఇప్పుడు ఉన్న 10 గ్రాముల గోల్డ్ రేట్ 96,540 రూపాయలు. ఇంకొక 4 నెలల్లో 55,000కు పడిపోతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో పౌండ్ గోల్డ్ పైన యుఎస్ఏ వాళ్ళు ఫెడరల్ ఇంట్రెస్ట్ రేట్ తగ్గిస్తే దాదాపు $2,000 గోల్డ్ రేట్ పడిపోతుంది. అంటే 38% గోల్డ్ రేట్ పడిపోతుంది. అంటే 10 గ్రాముల గోల్డ్ రేట్ 55,000కి వస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో గోల్డ్ స్టాక్ చాలా ఉంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఫెడరల్ ఇంట్రెస్ట్ రేట్ తగ్గిస్తే మాత్రం ఇండియాలో గోల్డ్ రేట్ 55,000కి వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పుష్ప మూవీలో ఉన్నట్లు కాకుండా మనం మన ఫామ్ లో శాండల్వుడ్ ని ఇల్లీగల్ గా పెంచుకోవచ్చు అని మీకు తెలుసా? పుష్ప మూవీలో ఈ శాండల్వుడ్ కోసం పెద్ద ఫైట్స్ జరుగుతాయి. బట్ రియల్ లైఫ్ లో అలా ఉండదు. ఒక శాండల్వుడ్ మొక్క 200 నుంచి 300 రూపాయలు ఉంటుంది. ఒక ఎకరంలో 500 నుంచి 600 మొక్కల్ని పెంచుకోవచ్చు. ఈ శాండల్వుడ్ ట్రీ కంప్లీట్ గా పెరగడానికి 10 సంవత్సరాలు పడుతుంది. 10 సంవత్సరాల తర్వాత ఈ శాండల్వుడ్ కాస్ట్ 10 కోట్ల నుంచి 12 కోట్ల ఉంటుంది. 10 సంవత్సరాల తర్వాత ఈ శాండల్వుడ్ ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఆ స్టేట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకొని ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఈ శాండల్వుడ్ ట్రీ ఎక్కువగా శేషాచలం ఫారెస్ట్ లోనే పెరుగుతుంది because of soil. ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.